Hi friends, welcome back to our channel PSR. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం అన్ని రాష్ట్రాల్లో టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. మన ఆంధ్ర, కర్ణాటక అయితే అందరికీ తెలిసిందే. ఇంకా మిగతా రాష్ట్రాల్లో రేట్లు ఎలా పడుతున్నాయి ఈరోజు మొత్తం యాక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక. ముందుగా మహారాష్ట్ర చూసుకుంటే మహారాష్ట్రలో వచ్చేసి ఈరోజు 100 రూపాయల నుంచి 650 రూపాయల దాకా అయితే పలకడం జరిగింది టాప్ ధర. 100 rupees to 650 rupees దాకా అయితే ఉంది 20 కేజీల బాక్సు మహారాష్ట్రలో. నిన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు 50 నుంచి 70 రూపాయల దాకా అయితే పెరిగింది మహారాష్ట్రలో. ఇంకా తర్వాత మధ్యప్రదేశ్ ఇండోర్ మార్కెట్ చూసుకుంటే 700 రూపాయల నుంచి 750 రూపాయలు 25 కేజీల బాక్సు, 700 rupees to 750 rupees. ఇక్కడ మధ్యప్రదేశ్లో అయితే సేమ్ నిన్నట్లాగే ఉంది. ఇంకా తర్వాత హిమాచల్ ప్రదేశ్ చూసుకుంటే హిమాచల్లో వచ్చేసి 900 రూపాయల నుంచి 1100 రూపాయల దాకా పలికింది టాప్ ధర. 900 rupees to 1100 rupees దాకా పలికింది టాప్ ధర 25 కేజీల బాక్సు హిమాచల్ ప్రదేశ్లో. ఇంకా తర్వాత జార్ఖండ్ విషయానికి వస్తే జార్ఖండ్లో వచ్చేసి 400 రూపాయల నుంచి 1100 రూపాయలు అయితే టాప్ ధర పలికింది. 400 rupees to 1100 rupees దాకా పలికింది టాప్ ధర జార్ఖండ్లో 25 కేజీల బాక్సు. ఇంకా ఢిల్లీ విషయానికి వస్తే ఢిల్లీలో వచ్చేసి 700 రూపాయల నుంచి 900 రూపాయలు సీడ్స్ కాయలు. అలాగే నాటుకాయలు వచ్చేసి 900 రూపాయల నుంచి 1150 రూపాయలు నాటుకాయలు. ఈరోజు కొంచెం స్లో అయింది ఢిల్లీ మార్కెట్లో. స్టాక్ కొంచెం ఎక్కువగా రావటం వల్ల ధర అనేది కొంచెం తగ్గింది ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో. ఇంకా తమిళనాడు విషయానికి వస్తే తమిళనాడులో వర్షాలు పడుతున్నాయి, దానివల్ల కొంచెం రేట్లు కూడా కొంచెం స్లోగానే నడుస్తుంది, వ్యాపారస్తులు తక్కువగా వస్తున్నారు. 15 కేజీల బాక్సు 350 రూపాయలు, 30 కేజీ 25 కేజీల బాక్సు 700 రూపాయలు చెన్నై కోయంబేడు మార్కెట్లో. ఇంకా ఛత్తీస్గఢ్ విషయానికి వస్తే ఛత్తీస్గఢ్లో 25 కేజీల బాక్సు 150 రూపాయల నుంచి 900 రూపాయల దాకా పలుకుతుంది. 150 rupees to 900 rupees దాకా పలుకుతుంది ఛత్తీస్గఢ్లో. ఇంకా గుజరాత్ విషయానికి వస్తే గుజరాత్ అహ్మదాబాద్ మార్కెట్ అలాగే సూరత్ మార్కెట్లో 150 రూపాయల నుంచి 800 రూపాయల దాకా కొనసాగింది. 150 rupees to 800 rupees దాకా అయితే కొనసాగింది. ఇంకా తర్వాత బీహార్ విషయానికి వస్తే బీహార్ వచ్చేసి 900 రూపాయల నుంచి 1100 రూపాయల దాకా అయితే వెళ్తుంది. 900 rupees to 1100 rupees దాకా వెళ్తుంది 25 కేజీల బాక్స్ బీహార్లో. తర్వాత ఉత్తరప్రదేశ్ విషయానికి వస్తే ఉత్తరప్రదేశ్ 900 రూపాయల నుంచి 1150 రూపాయలు ఉత్తరప్రదేశ్ 25 కేజీల బాక్సు. తర్వాత నయా భోజ్పూర్ వచ్చేసి టాప్ ధర 25 కేజీల బాక్సు 1200 రూపాయలు. ఇది ఈరోజు అన్ని రాష్ట్రాల్లో టాప్ టమాటా ధరలు. కొన్ని రాష్ట్రాల్లో నార్మల్ ఉన్నాయి, కొన్ని రాష్ట్రాల్లో మంచిగానే వెళ్తున్నాయి, కొన్ని రాష్ట్రాల్లో నార్మల్గా ఉన్నాయి. యావరేజ్ చూసుకుంటే అన్ని రాష్ట్రాల్లో మ్యాక్సిమం మంచి ధరలే పలుకుతున్నాయి రైతులకి.